డిఎల్ మూడీ గారని ఒక గొప్ప దైవజనుడు ఉన్నాడు. డిఎల్ మూడీ గారని ఒక గొప్ప దైవజనుడు ఉన్నాడు. ఆయన వయసు నాలుగు సంవత్సరాల వయసులో తండ్రి చనిపోయాడు. తల్లికి ఆరుగురు ఏడుగురు పిల్లలు, ఎలా పోషించుకోవాలో తెలియదు. అందుకని ఏ పిల్లవాడినైనా ఏదో ఒక పనికి పంపించేది. ఈయన మొట్టమొదటగా ఒక చెప్పులు కుట్టే ఆయన దగ్గర పనికి పంపించింది. తర్వాత ఏదో సున్న పనికి పంపించింది. అలా వెళ్తున్నప్పుడు ఆ బాబు చిన్నవాడు, వాళ్ళ అమ్మ చెబితే సండే స్కూల్కి వెళ్ళి అక్కడ మారు మనసు పొంది ఆ బిడ్డ తన పాపాలు ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత వాళ్ళు చెప్పారు, ఈ అబ్బాయి చెప్పాడు, సార్ నేను కూడా సండే స్కూల్లో టీచర్గా పనిచేస్తాను అంటే వాళ్ళు ఏమన్నారంటే, నాయన టీచర్గా పనిచేయాలంటే కొన్ని ఆత్మలు రక్షించడం కూడా చేతనై ఉండాలి అని చెబితే ఆయన ఏం చేశాడంటే, ఇక నేను వారానికి ఇంతమందిని నడిపించాలి, వారానికి ఇంతమందిని నడిపించాలని టార్గెట్ పెట్టుకున్నాడు. పెట్టుకొని వారానికి ఐదుగురిని, పది మందిని అలా పిల్లల్ని నడిపించడం స్టార్ట్ చేశాడు. అలా మూడు నుండి నాలుగు వేల లేదా దగ్గర దగ్గర ఐదు వేల మంది ప్రజలను పిల్లలను నడిపించుకున్నాడట. ఆ తర్వాత ఆయన సేవకొచ్చి ఒక్క కోటి మందిని ప్రభు కొరకు రక్షించాడట. హల్లెలూయా. ఏది టీవీ లేనప్పుడు, ఈ యూట్యూబ్ లేనప్పుడు, ప్రియులారా మీరు గమనించండి, ఆయన ప్రసంగిస్తున్నప్పుడు ఒక వ్యక్తి వచ్చి ఒక మాట అడిగాడట, సార్ పాస్టర్ గారు మీ భాషలో చాలా లోపాలు ఉన్నాయి, మీకు సరిగా మాట్లాడడం, ప్రసంగం బాగానే చేస్తున్నారు కానీ మీ భాషా విధానంలో మార్పులు ఉన్నాయి, బాగా చదువుకున్నటువంటి ఒక కుర్రోడు, నువ్వు దాన్ని మార్చుకో అన్నాడట. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, నిజమే నాయన, నా తండ్రి నాలుగు సంవత్సరాల వయసులో చనిపోయాడు, నేను చదువుకోలేదు, కానీ నా చదువు లేదు కాబట్టి నా భాషలో మార్పు వస్తుంది, నువ్వు బాగా మాట్లాడగలవు, చక్కగా మాట్లాడగలవు, అయితే పని చేయి, నువ్వు కూడా సేవ చేయి, బాగా మాట్లాడగలవు గల కదా, మంచి వాక్చాతుర్యం నీకుంది కదా, నువ్వు సేవ చేయి అన్నాడట. ఆడంతు లేకుండా పోయాడు అక్కడి నుంచి. మీకు అర్థమైందా? అంటే గమనించాలి, అతని మాట్లాడడం చేత కాకపోవచ్చు కానీ క్రమం నేర్చుకున్నాడు, అనేకులను రక్షించడం నేర్చుకున్నాడు. ఇప్పటికీ ఆయన పేరుతో బైబిల్ యూనివర్సిటీ అమెరికాలో ఒక గొప్ప స్కూలు, మరి మంచి బైబిల్ కాలేజీ ఇప్పటికీ ఉందట. ఎంత తగ్గింపంటే, ఆయనది ఎంత తగ్గింపంటే, ఎవరో బైబిల్ కాలేజీలో జాయిన్ చేయటానికి వచ్చారు. వాళ్ళ కొడుకుని తీసుకొని ఆ సూట్ కేసులు తీసుకొని గుర్రబండి మీద దిగారు. దిగితే అక్కడ ఎవరు లేరు. ఎవరో ఒక పెద్ద ఆయన గబగబ వచ్చి, ఏంటి ఇక్కడ ఎవరు లేరు అన్నట్టు వాళ్ళు చూస్తున్నప్పుడు ఒక పెద్ద ఆయన ఎవరో అక్కడ ఉన్నటువంటి ఆయన వచ్చి ఆ సూట్ కేసులన్నీ తల మీద పెట్టి పెట్టుకొని లోపలికి తీసుకెళ్ళి ఆ గదిలో పెట్టేసి ఆ గదిని తీసుకెళ్ళి చూపించి కిందకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు డిఎల్ మూడీ గారు ఎక్కడుంటారు, ఏ రూమ్లో ఉంటారు అని చూస్తే ఆఫీసులోకి వచ్చాడు ఆయన. వినాలి జాగ్రత్తగా. ఆఫీసులోకి వచ్చేసరికి ఎవరున్నారు తెలుసా? ఆఫీసులో డిఎల్ మూడీ గారు ఎవరా అని అడిగితే లోపల ఉన్నారు వెళ్ళమని చెప్పారు. వెళ్ళేసరికి ఈ ముసలాయనే ఉన్నాడు అక్కడ. మీకేమన్నా అర్థమైందా? అంత గొప్ప ఆయన వెళ్ళి వాళ్ళు దిగి వాళ్ళ వాళ్ళ బాక్సులు వాళ్ళు తెచ్చుకోవట్లేదు, వాళ్ళ వాళ్ళ సూట్ కేసులు వాళ్ళు తెచ్చుకోవట్లేదని ఏనా వెళ్ళి తల మీద పెట్టుకొని లోపల జాయ్ జాయ్ చేర్చి వచ్చి మళ్ళీ ఆఫీసులో కూర్చున్నాడట. మనోళ్ళు కాస్తంత కానీ సీనియారిటీ పెరిగిందంటే అస్సలు పనిచేయరు. పాస్టర్ అయ్యాడంటే పదొక్కలు అయిపోద్దంట తలకాయ పనిచేస్తే. అదొక శాపం ఉంది. పాస్టర్ అయితే చాలు అంటే మనం ఎంతగా తగ్గించుకుంటామో మన జీవితమే ఇతరులకి మాదిరికరంగా ఉన్నప్పుడు మనం అనేకులకి మనం చనిపోయినా మన సాక్ష్యం వారితో మాట్లాడుతూనే ఉంటుంది. స్తోత్రం చెప్పాలి. ఓకే.